గత కొంతకాలంగా సుప్రీంకోర్టులో కొనసాగుతున్నటువంటి కేసు ఏంటంటే, సైన్యంలోని జడ్జి, అడ్వకేట్ జనరల్, లీగల్ పోస్టులకైతే కొంచెం వ్యత్యాసం ఉంది. అంటే పురుషులకి ఆరు, మహిళలకి మూడు అనే నిష్పత్తి ప్రకారం రెండు పాయింట్ ఒకటి నిష్పత్తి అనమాట. పురుషులకి ఆరు, మహిళలకు మూడు అన్న విధంగా ఇక్కడ నియమించినటువంటి విధానాన్ని మొన్న అస్నూర్ కౌర్ అలాగే అస్తా త్యాగి అనే ఇద్దరు పరీక్ష రాస్తే నాలుగు, ఐదు ర్యాంకులు వచ్చాయి. కానీ వాళ్ళకి మాత్రం పోస్టులు లేవంటూ సైన్యాధికారులు అయితే వాళ్ళని మామూలుగా స్టే లిస్టులో పెట్టారనమాట. అయితే దీన్ని సవాల్ చేస్తూ వాళ్ళిద్దరూ కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇలా మహిళలకి వివక్షను చూపిస్తున్నారు సైన్యంలో అంటూ. సుప్రీంకోర్టు దాన్ని పరిశీలించి రిజర్వ్ చేసింది. ఈ రోజు సుప్రీంకోర్టు అయితే దాన్ని పరిశీలించి వాదించడం జరిగింది. ఇలాంటి నిష్పత్తి అంటే పురుషులు మహిళలు అంటూ సైన్యంలో కూడా ఇలాంటి భేదాలు చూపిస్తే ఏ దేశం కూడా బాగుపడదు. ఆ దేశం పరిస్థితి చాలా దారుణంగా అధ్వానంగా తయారయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ నిష్పత్తిని తీసేసి మీరు వెంటనే ఇలాంటి అంటే పారదర్శకత చూపించండి, ఇద్దరిని కూడా సమానంగా చూడండి, మహిళా పురుష అని ఏం లేదు, అందరూ కూడా సైన్యంలోనే కాదు ఈ దేశంలో సమానమే అవ్వాలి అంటూ కేంద్ర ప్రభుత్వానికి కూడా గట్టిగా ఆదేశాలు ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం దీని మీద వెంటనే తక్షణ చర్యలు తీసుకుని రక్షణ శాఖకి చెప్పి వెంటనే దీని మీద నియామకం ఏర్పాటు చేయండి, ఎవరైతే నాలుగు ఐదు ర్యాంకులు వచ్చారో వారికి పోస్టులు ఇవ్వండి. మీరు రెండు పాయింట్ ఒకటి నిష్పత్తి అంటే ప్రతి ముగ్గురులో ఇద్దరు పురుషులు, ఒకరేమొచ్చేసి స్త్రీ ఉండాలి. అది సైన్యం నియమించినటువంటి నియమం. దీన్ని ఇప్పుడు సుప్రీంకోర్టు సవాల్ చేస్తుంది. మీరు అలా ఎలా నిష్పత్తి చేస్తారు? తొమ్మిది మంది ఉంటే తొమ్మిది మందిలో ఎవరు మెరిట్ ఉంటే వారికి ఇవ్వండి, పురుషులని కాదు మహిళలని కాదు, ఎవరు మెరిట్ వస్తే వారికి ఇవ్వండి. మెరిట్ ప్రాతిపదికన మాత్రమే ఇలాంటి వాటికి మీరు నియమించాలి తప్ప మీరు స్త్రీలు పురుషులు అని విభేదించకండి అంటూ ఇప్పుడు అటు సైన్యాధికారులకి ఇటు కేంద్రానికి కూడా గట్టి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు. మరి దీని మీద సుప్రీంకోర్టుకి కేంద్ర ప్రభుత్వం సైన్యాధికారులు ఏ విధంగా వివరణ ఇస్తారో తెలియదు ఇంకా.